ఏపీ క్యాబినెట్ సమావేశం శుక్రవారం జరిగింది. ఈ మంత్రివర్గ సమావేశంలో కోట్లాది రూపాయల విలువైన ప్రాజెక్టులకు ఆమోదం లభించింది. ఓ రిపోర్ట్. పదో తేదీ శుక్రవారం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో జరిగిన ముప్పై రెండవ ఈ క్యాబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో లక్ష ఇరవై ఏడు వేల నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు మరియు డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క ఉద్యోగాలకు ఆమోదం లభించింది. అనకాపల్లి జిల్లాలో అధునాతన కార్బన్ కాంప్లెక్స్ తయారీ, పల్నాడు జిల్లాలో సిమెంట్ ప్లాంట్ మరియు గుడిపల్లి మరియు టేకులోడు, అనంతపురం జిల్లాలో ఏరోస్పేస్ అండ్ ఆటోమోటివ్ కాంపోనెంట్ తయారీ పరిశ్రమల స్థాపనకు ఆమోదం లభించింది. ఈ ప్రాజెక్టులు మొత్తం ఐదు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల పెట్టుబడి లక్ష్యంగా ఆరు వేల ఆరు వందల నలభై ఆరు మందికి ఉపాధి అవకాశాలు కలగనున్నాయి. ప్రకాశం జిల్లాలో ప్రోపలైన్ ప్లాంట్కు, కర్నూలు జిల్లాలో పారిశ్రామిక ఎస్టేట్ అభివృద్ధికి, విశాఖపట్నం జిల్లాలో పారిశ్రామిక అండ్ లాజిస్టిక్స్ హబ్కు, కర్నూలు జిల్లాలో ఇన్నోవేషన్ సెంటర్కు, విజయనగరం జిల్లాలో ప్రైవేట్ మెగా పార్కుకు భూమి కేటాయింపుకు అనుమతులు ఇవ్వబడ్డాయి. యాభై ఆరు వేల మూడు వందల యాభై మూడు ఉద్యోగ అవకాశాల కల్పన లక్ష్యంగా ఎనిమిది వేల నూట ఎనభై ఆరు కోట్ల రూపాయల పెట్టుబడులను అవకాశం కల్పిస్తూ ఈ కేటాయింపులు జరిగాయి. ఇతర ముఖ్యమైన ప్రాజెక్టులలో విశాఖపట్నంలో డేటా సెంటర్, IT క్యాంపస్ను ఏర్పాటు చేయడానికి ఆమోదం లభించింది. అమరావతిలో నాలుగు స్టార్ హోటళ్లు, విశాఖపట్నం జిల్లా అరకు వ్యాలీలో ఒక లగ్జరీ రిసార్ట్, శ్రీశైలం, నంద్యాల జిల్లాలో మూడు స్టార్ హోటల్ మరియు కాకినాడ జిల్లాలో ఒక కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటుకు ఆమోదం లభించింది. సౌర విద్యుత్, పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులు అనంతపురం, విజయనగరం, కర్నూలు, నంద్యాల జిల్లాల్లోనూ, కర్నూలు, ఏలూరు, చిత్తూరు జిల్లాలో ఆహార ప్రాసెసింగ్ ప్రాజెక్టుల ఏర్పాటుకు ఆమోదం లభించింది. జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రాష్ట్ర మంత్రివర్గం నూట నలభై తొమ్మిది ప్రతిపాదనలను ఆమోదించి ఐఎన్ఆర్ ఏడు పాయింట్ మూడు ఏడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు మరియు ఆరు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల ఉపాధి కల్పనకు అవకాశం కల్పించడం జరిగింది.